ఈనాటి ధ్యానం కొరకు రోమాపత్రిక 5వ అధ్యాయం 3-4 వచనాలు. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగు చేయనని ఎరిగి శ్రమలయందు అతిశయపడుదాము. ఈరోజు ఒక క్లుప్తమైన సందేశాన్ని నేను మీ ముందుకు తీసుకుని వస్తున్నా. ఈ సందేశం ఎవరికో అవసరమని నా పరలోక తండ్రి సిద్ధపరిచాడు. ఈ శుభవేళ భక్తుడు పౌలపోస్తలుడు ఇస్తున్న సాక్ష్యం, నేను శ్రమలయందు, మనము శ్రమలయందు అతిశయపడదాము. రే, దీన్ని జయించగలిగిన కృప నాకుంది కాబట్టి దేవుడు నాకు దీన్ని అనుగ్రహించాడు. ఎవరికైనా శ్రమ వస్తేనట వాడు క్రైస్తవుడైతే శ్రమ రాక మానదు, గుర్తుంచుకోవాలి. దేవుని పిల్లలకు శ్రమ రాదు అని బైబిల్లో ఎక్కడ చెప్పబడలేదు. స్వయంగా మన ప్రభువు మన రక్షకుడు యేసు ప్రభువారే చెప్పారు, లోకమందు మీకు శ్రమ కలుగుతుంది. ఎందుకని? ఈ లోకమంతా దుష్టుని యందుంది. ఈ బ్రహ్మాండ విశ్వములో ఈ భూమి లాంటివి కొన్ని లక్షలు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి. ఈ బ్రహ్మాండమైన విశ్వాన్ని దేవుడు సృజించిన తర్వాత ఈ బ్రహ్మాండమైన విశ్వంలో ఒక దేవుని దృష్టికి ఒక అణువు లాంటిది ఈ భూమి.
ఈ బ్రహ్మాండమైన విషయంలో ఈ భూమిని దేవుడు కలగజేసి నరులు నివసించటానికి యోగ్యముగా ఉండునట్లు దీన్ని సిద్ధపరిచి తన పోలికలో తన రూపంలో చేయబడిన మానవుణ్ణి సృజించి అతనిలో తన ఆత్మ నుంచి ఈ భూమి మీదకు పంపించాడు. బ్రహ్మాండమైన ఈ విశ్వంలో ఈ అణువు లాంటి ఈ సౌందర్యమైన మానవుడు నివసించటానికి వెసులుబాటుగా ఉన్న ఈ భూభాగాన్ని దేవుడు మానవునికిచ్చాడు. దీన్ని నిందించండి, దీన్ని లోపరుచుకోండి, దీన్ని ఏలండి అని చెప్పి ఈ బ్రహ్మాండమైన విషయంలో ఈ భూభాగాన్ని దేవుడు మానవునికి ఇచ్చాడు. మానవుడు ఏం చేశాడు? సాతాను తప్పుడు బోధలకు లొల్లుడై, సాతాను తప్పుడు బోధలకు లొల్లుడై మీరు దేవతలైపోతారు అన్న సాతాను తప్పుడు మాటలు విని దేవుడు మానవునికిచ్చిన ఈ భూభాగాన్ని మానవుడు అపవాదికి కట్టబెట్టాడు. ఎవరికి? దేవుడేమో ఆదాముకి ఇచ్చాడు, ఆదామేమో సాతాను మాటలు విని సాతానికి ఇచ్చాడు. ఈ బ్రహ్మాండమైన విషయంలో ఇప్పుడు ఈ భూభాగం ఎవరిదయ్యింది? సాతానుదయ్యింది. దీని మీద వాడు ఆధిపత్యం వహిస్తున్నాడు. లోకమంతా దుష్టుని యందు ఉందని ఆయన బైబిల్లో అందుకే రాయబడుతుంది. అదేంటి, దేవుడు కదా చేసింది? అవును, దేవుడు చేశాడు. ఈ బ్రహ్మాండమైన విషయంలో అణువు లాంటిదండి దేవునికి ఈ భూమి. దీన్ని మానవుడికి ఇస్తే మానవుడి నుండి మోసం చేసి మానవుడి నుండి చేజిక్కించుకున్నవాడు ఎవడు? అపవాది. అందుకే యేసయ్య అనేక సార్లు చెప్పాడు, వాడు ఈ లోకాధికారి అని. ఎవడు అపవాది? ఎవడు? ఈ లోకాధికారి, ఈ లోక అధికారి. యేసయ్య చెప్పారు పరిశుద్ధ గ్రంథంలో, లోకమందంతా దుష్టుని యందుంది అని. ఇప్పుడు ఈ లోకమంతా దుష్టుని యందుంది, లోకమంతా దుష్టుని యందుంది. ఈ లోకాధికారి వాడు ఎవడు? వాడు అపవాది. అయితే 2000 సంవత్సరాల క్రితం ఈ లోకంలో ప్రభువైన యేసుక్రీస్తు, దేవుని అద్వితీయ కుమారుడు, దేవునితో సమాన స్థాయి, సమాన మహిమ, సమాన వైభవం కలిగిన, సమాన అధికారం కలిగిన ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి తన శిలువ మరణం అందునంతగా శ్రమ పొంది తన మరణం వలన రక్తము వలన మనల్ని దేవునితో సమాధానపరిచి ఆయన శిలువ మరణం వలన భూమి మీద పరలోక రాజ్యమునకు ప్రతీకమైన, పరలోక రాజ్యమునకు ప్రతిబింబమైన దేవుని రాజ్యమనేడు సంఘంలో సంఘాన్ని స్థాపించారు. ఇప్పుడు లోకమంతా దుష్టుని యందు మీరు చాలా గమనించాలి. లోకమంతా దుష్టుని యందు. లోకాధికారి ఎవడు? అపవాది. కానీ ఈ లోకంలో సర్వాధికారి అయిన దేవుడే శరీరమును దాల్చుకొని భూమి మీదకి వచ్చి ఆదాము అవ్వలను యుక్తి చేత మోసం చేసి కబ్జా చేసిన ఈ భూభాగం మీద తన రక్తమును కార్చి పరలోక రాజ్యమునకు ప్రతిబింబమైన దేవుని రాజ్యమును స్థాపించి, దేవుని రాజ్యమనుడు సంఘమును స్థాపించి, ఆ సంఘములో తన రక్తము చేత పవిత్రపరచబడిన నిన్ను నన్ను మనందరినీ తన రాజ్యముగా చేసుకున్నాడు. ఇప్పుడు పరలోక రాజ్యమునకు ప్రతిబింబమైన దేవుని రాజ్యమనుడు సంఘం ఎక్కడుంది? మీరు చెప్పాలి, లోకంలో ఉంది. ఈ లోకాధికారి ఎవడు? సాతాను. ఇప్పుడు అందుకు భిన్నమైన దేవుని రాజ్యం ఎక్కడుంది? లోకంలో ఉంది. మరి ఇప్పుడు లోకాధికారి వాడు దుష్టుని యందు ఉంది వాడంతా, లోకమంతా. లోకంలో దేవుని రాజ్యానికి, దేవుని రాజ్యమైన మనం ఉన్నాం. అందుకే యేసయ్య అన్నాడు, ఈ లోకంలో మీకు ఆడికి అనుకూలంగా నడిస్తే మీకు శ్రమ కలగదు ఎవడికి. కానీ మీరు వాడికి అనుకూలంగా తప్పు త్రోవల నుండి తప్పించబడి పవిత్రతలో జీవిస్తున్నారు కనుక లోకమందు మీకు శ్రమ కలుగుతుంది. యేసయ్య అన్న మాట ఏంటి తెలుసా? లోకమందు శ్రమ కలుగుతుంది, అయినను మీరు ధైర్యం తెచ్చుకోండి, యుగ సమాప్తి వరకు నేను మీతో ఉన్నాను. స్తోత్రం చెప్పండి. మీకు శ్రమ కలిగినప్పుడు నేను మీతో ఉన్నాను. చెప్పండి హల్లెలూయా. ఈ లోకంలో మీకు శ్రమ కలుగుతుంది. భర్త వలన భార్యకు, భార్య వలన భర్తకు, బిడ్డల వలన తల్లిదండ్రులకు, తల్లిదండ్రుల వలన బిడ్డలకు, లోకం వలన మనకు శ్రమ కలుగుతుందండి. అనేక విధాలుగా శ్రమ పెడతాడు సాతాను. కాబట్టి లోకంలో మనకు శ్రమ కలుగుతుంది. శ్రమ కలిగినప్పుడు మనం ఏం చేయాలి? ధైర్యంగా ఉండాలి. ఎందుకని అప్పుడు ప్రభు అన్నాడు, నేను మీతో ఉన్నాను యుగ సమాప్తి వరకు, సదాకాలం మీతో ఉంటాను. కాబట్టి మనం శ్రమ కలిగినప్పుడు ప్రభు మనతో ఉన్నాడు కనుక మనము శ్రమల యందు ఏం చేయాలి? పౌలపోస్తలుడు ఏమన్నాడు? శ్రమల యందు మనము అతిశయపడదము. హల్లెలూయా. మేము శ్రమల యందు అతిశయపడతాం. ఎందుకంటే ఆ శ్రమలో దాన్ని జయించటానికి మా ప్రభు మాతో ఉన్నాడు.
మేము ఏడంతల అగ్నిగుండం, ఏడంతలు చేయబడిన అగ్నిగుండంలోకి వెళ్ళినప్పుడు షద్రక మేషాకు అబేద్నెగోలు వారితో కూడా అగ్ని మధ్య ఉన్న దేవుడు. మనకు శ్రమ కలిగినప్పుడు మనతో ఆయన ఉంటాడు, మన ప్రక్కనే ఉంటాడు. కనుక మనం ధైర్యంగా ఉండాలి. దాన్ని ఉద్దేశించి పౌలపోస్తలుడు అంటాడు, ఈ శ్రమల యందు మనము కృంగిపోవద్దు, శ్రమల యందు అతిశయపడాలి. మహాజ్ఞాని అయిన సొలొమోను ఏమన్నాడు తెలుసా? శ్రమ దినమున కృంగిన ఎడల చేతగాని వాడు అయిపోతావు. శ్రమ వస్తుంది, శ్రమ దినమున మనం కృంగిపోకూడదు. శ్రమ దినమున కృంగిన ఎడల, నాకేనా ఈ శ్రమలు, నాకేనా ఈ బాధలు, ఈ కష్టాలు, ఏంటి ఈ నిందలు, ఈ అవమానాలు, నేను భక్తిలో ఎదుగుతున్న కొలది ఈ ప్రతికూలతలేంటి, ఈ భర్త వల్లని టార్చర్ ఏంటి, ఈ బిడ్డల వల్లని ప్రతికూలతలేంటి, కలిసి రాని స్థితి ఏంటి, నేను లోకంలో ఉన్నప్పుడే బాగుంది, ఇప్పుడు ఎందుకు ఈ శ్రమలు వస్తున్నాయి, నేను పాపంలో ఉన్నప్పుడే అన్ని సజావుగా సాగాయి, అన్ని వద్దనుకున్న తర్వాత నాకు ఎందుకు ఈ శ్రమలు వస్తున్నాయని మనము శ్రమ కలిగినప్పుడు శ్రమ దినమున కృంగిపోకూడదు. శ్రమ దినమున కృంగిన ఎడల మనము చేతగాని వాళ్ళం అయిపోతాం. కృంగకూడదు. మరి ఏం చేయాలి? పౌలపోస్తలుడు అన్నట్లు శ్రమ దినమున మనము శ్రమల యందు మనము గర్విద్దాం, స్తోత్ర, అతిశయిద్దాం. ఎందుకో నా దేవుడు నన్ను ఎంత ప్రేమించాడో, నా ఊహ ఎరిగిన కానుండి కూడా శ్రమ లేని దినాన్ని నేను చూడలేదు. ఈరోజు కూడా శ్రమ లేని దినాన్ని నేను చూడలేదు. ఎందుకో దేవుడు అనుమతించాడండి. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, కీర్తనకారుడైన దావీదు అంటాడు, శ్రమ నొంది ఉండుట నాకు మేలాయెను. బాల్యము నుండి నా ఊహ ఎరిగిన కానుండి నాకు శ్రమే కలిగింది, కానీ ఆ శ్రమలు నాకు మేలు చేసే తప్ప నన్ను పతనం చేయలేదు. ఆ శ్రమలలో దేవుడు నాతో ఉన్నాడు, నాతో ఉన్నాడు. ఆ శ్రమలలో ఆయన నాతో ఉన్నంత సమీపంగా నేను బాగున్నప్పుడు ఆయన దగ్గరగా చూడలేకపోయాను. కాబట్టి ఈరోజు మీ ముందుకు తీసుకొని వస్తున్న వర్తమానం, శ్రమల యందు మనము అతిశయపడదాం.